రైతుల్ని మాకు ఆధారం ఏముంటుందా? ఆధారం ఉంటుందా మాకు? కౌలు మేము బతికోవాలి మేము.
మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
5 ఎకరాలున్నర, 5.5 అండి.
మీ పక్కన ఇటు వచ్చి, మీరు ఇటు పక్క.
రైతులే మాకేం ఇవ్వరు. నేను కింద వచ్చినప్పుడు ఏమన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఎవరు మాకు ఆధార్ కార్డు.
నేను మాట్లాడతాను.
సరే.
కౌలు రైతులకు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను.
తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
పల పల జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవా నాగేశ్వరరావు.
మీ పేరు?
రమేష్ అండి. అయ్యా.
ఓకే. మాట్లాడతా.
రైతుల్ని మాకు ఆధారం ఏముంటుందా? ఆధారం ఉంటుందా మాకు? కౌలు మేము బతికోవాలి మేము.
మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
5 ఎకరాలున్నర, 5.5 అండి.
మీ పక్కన ఇటు వచ్చి, మీరు ఇటు పక్క.
రైతులే మాకేం ఇవ్వరు. నేను కింద వచ్చినప్పుడు ఏమన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఎవరు మాకు ఆధార్ కార్డు.
నేను మాట్లాడతాను.
సరే.
కౌలు రైతులకు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను.
తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
పల పల జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవా నాగేశ్వరరావు.
మీ పేరు?
రమేష్ అండి. అయ్యా.
ఓకే.
సమస్య అంతా కౌలు రైతులే సార్ మొత్తం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.